Teja Times కి స్వాగతం.
Samsid International School, world ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్, అనాతవరం, అమలాపురం. అడ్మిషన్లు జరుగుతున్నవి.
Spate of desecrations of Hindu temples in the state of Andhra Pradesh has created a huge political flashpoint.
ఏపీలోని హిందూ ఆలయాలపై జరిగిన దాడులను ఉద్దేశించి జనసేన ఎక్స్లో ట్వీట్ చేసింది. సనాతన ధర్మంతో నడిచే దేశంలో పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దని పవన్ హెచ్చరించిన వీడియోను పంచుకుంది. హద్దు దాటితే నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అన్న పవన్ డైలాగ్ జనసేన ఘన విజయం, జనసేనపై modi ప్రశంసలను వీడియోలో పొందుపరిచి గేమ్ చేంజర్ పీకే అంటూ పేర్కొంది. ఈ వీడియో గూస్ బంప్స్ తెప్పిస్తోందని జన సైనికులు పోస్టులు చేస్తున్నారు.
Spate of desecrations of Hindu temples in the state of Andhra Pradesh has created a huge political flashpoint.
ఇది సనాతన ధర్మంతో నడుస్తున్న దేశం, కర్మభూమి. మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి.
హిందూ ధర్మం జోలికి పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు.
నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా.
Jagan Mohan Reddy has conceded defeat.
ఎవ్వరికీ అందదు అతని రేంజ్.
पवन नहीं, आंधी है। అప్పుడు అర్థమవుతుంది మేమేంటో.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా సాంకేతిక రంగాలలో విశేష అనుభవం కలిగిన శ్రీ వాసా శ్రీనివాసరావు గారిచే స్థాపించబడి దేశంలో పద్దెనిమిది బ్రాంచులు కలిగిన ప్రఖ్యాత సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బెంగళూరు ఇప్పుడు మన అమలాపురంలో. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా అత్యుత్తమ విద్యాబోధన, విశాలమైన విద్యా ప్రాంగణం, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, N E P twenty twenty guidelines తో కొనసాగుతున్న విద్యా సంస్థ. సువిశాల ప్లే గ్రౌండ్లో integrated sports, transport facility, curricular and co curricular activities తో ఆల్ రౌండర్స్ గా మలిచే విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ engineering college campus, Anathavanam, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.